జై శ్రీరామ్. ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు ఏం చేస్తారు అంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కునే, అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు, లాభతారలో ఉండేటట్టు, అంటే సంపత్తారలో ఉండేటట్టు, లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని మీరు జన్మతారలో ఉండేటట్టు చూసుకుని, అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి, తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం, తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం. ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ, లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కుని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిన కానించి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురువుగారు, నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు. అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలు అనేవి మీకు దొరుకుతుంది. శతభిష నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం. ఈ శతభిష నక్షత్రం వాళ్ళు గోమేదకాన్ని రెండు క్యారెట్ల రాయి ఎడమ చేయి మధ్యన వేలు కనుక ధరించినట్టయితే సత్ఫలితాలన్నీ చక్కగా పొందుతాయి. ఈ గోమేదకం ఈ శతభిష నక్షత్రానికి రాహు అధిపతిలో ఉంటారు కాబట్టి వీళ్ళకి కొంచెం యుగో ఉంటూ ఉంటుంది, తెలియకుండానే కోపం ఉంటుంది, వాళ్ళల్లో వాళ్ళే తెలియని ఒక భావనలా ఉండడానికి అవకాశం ఉంటుంది. గ్రహదోషానికి సంబంధించిన సర్పదోషాలు ఎలాంటివి ఏదైనా ఉన్నట్టయితే ఈ స్టోన్ కనుక ధరించినట్టయితే సత్ఫలితం పొందడానికి మంచి అవకాశాలు ఉంటాయి.